నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజలందరినీ ఆరోగ్యవంతులను చేయడం కోసమే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం. డాక్టర్ ఎస్ నజియా మెహతాబ్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో రెండో విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైద్యాధికారిని మాట్లాడుతూ పేదలు సామాన్యులు వైద్యం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రూపాయి ఖర్చు లేకుండా వారికి అన్ని రకాల సేవలు అందేలా చూస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు అక్షర సత్యాలు అవుతున్నాయని ప్రజా ఆరోగ్యానికి ప్రాముఖ్యతనిస్తూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంరక్షణ కోసం ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగిందని తెలియజేశారు. వైద్య శిబిరంలో 14 రకాల వైద్య పరీక్షలు 72 రకాల మందులను అందుబాటులో ఉంచడం జరిగిందని వ్యాధి నిర్ధారణ పరంగా వైద్యం అందించడం జరుగుతూ ఉందని వృద్ధులకు కంటి పరీక్షలు కళ్లద్దాలు మందులు హెల్త్ ప్రొఫైల్ మ్యాపింగ్ చేపడుతున్నామని తెలియజేశారు. ప్రజల దగ్గరే స్పెషలిస్టులచే వైద్యం అందించే సేవలను వినియోగించుకొని ప్రజలు ఆరోగ్యవంతులు అవ్వాలని కోరారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సార్.
8% అయింది సార్.
పిల్లలు ఏమంటున్నారు తెలుసా?
కూర్చోండి.
మీరు కరోనా వ్యాక్సిన్ వేసి మా చేతులు నొప్పులు వచ్చేసినాయి, పనులు
కూర్చోండి, కూర్చోండి.
ఇది కరోనా కాదు, ఇది బీసీజీ వ్యాక్సిన్.
చేసుకోలేము. కానీ మీరు కూర్చోండి, చెప్తాము.
కరోనా కాదు, ఇది బీసీజీ. ఇది కరోనా కాదు, బీసీజీ.
కాదు సార్, మీరు కూర్చోండి, వాళ్ళు చెప్పే విషయాలు చెప్తాము. వాళ్ళకి మేము.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యశ్రీ అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల యొక్క ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుతూనే మరి పేదలుగా ఉండేవాళ్ళు బయట వెళ్ళి చికిత్స పొందలేరనే ఉద్దేశంతో మరి ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ఆరోగ్య సురక్ష ఏ విధంగా ఫలితాలు ఇస్తున్నది, ప్రజల్లో ఎలాంటి స్పందన ఉన్నది అనేది ఒక మన డాక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం. మరి ఆరోగ్య సురక్ష ప్రజల్లో ఎంతవరకు ఫలితాలు ఇస్తున్నది, ప్రజల నుంచి ఎలా స్పందన ఉంది అనేది ఒక సమాచారం ఇవ్వండి మేడం. నేను చెప్పండి.
మన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో ఏంటంటే మారుమూల గ్రామానికి స్పెషలిస్ట్ డాక్టర్లను
ఇంకా కొంచెం ముందుకు రండి.
ఇక్కడ వయోవృద్ధులకు కానీ ప్రతి ఒక్క ఆరోగ్యం అందించాలని చెప్పి మన క్యాంప్స్ అన్ని కండక్ట్ చేయడం జరిగింది.
వాయిస్ కొంచెం గట్టిగా ఉండండి మేడం.
ఫస్ట్ క్యాంప్లో చాలా మంది వచ్చారు. వాళ్ళు చాలా మంది క్యాటరాక్ట్ సర్జరీ అన్నీ చేయించుకున్నారు. కొంతమందికి రెఫర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళ అందరూ ఫాలో అప్లో కూడా ఉన్నారు. సో దీనివల్ల ప్రజలందరికీ బాగా ఉపయోగం ఉంటుంది అని జనాలందరూ పిలిపించి ఇప్పుడు మరి సెకండ్ క్యాంప్ కూడా చాలా కొత్త పేషెంట్లు కూడా వస్తున్నారు. పాత పేషెంట్లు కూడా రెఫరల్లో ఉన్నారు. వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ జరగడానికి మన సిబ్బంది అంతా బాగా కోఆపరేట్ చేస్తూ ఉంది.
మేడం, మరి మన ఈ ఆరోగ్య సురక్షలో ఎలాంటి స్పెషాలిటీస్ ఉన్నాయి?
స్పెషాలిటీస్ అంటే గైనిక్ అంటే గర్భిణీ స్త్రీలకు సంబంధించింది, కంటి డాక్టర్లకు సంబంధించింది, పీడియాట్రిషియన్ చిన్నపిల్లల వైద్యులు నిపుణులు ఉన్నారు.
అంటే ట్రీట్మెంట్ ఎంతవరకు మీరు అందిస్తారు ఇక్కడ?
ఇక్కడ హైపర్ టెన్షన్కి, బీపీకి, అదే హైపర్ టెన్షన్ అంటే బీపీ, షుగర్, ఇంకా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే వాళ్ళకి జాయింట్ పెయిన్స్ ఉంటాయి వృద్ధులకి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్, ఇంకా చిన్నపిల్లలకి చర్మ సమస్యలు, వాళ్ళకు ఉండే విటమిన్ డెఫిషియన్సీస్ కానీ దానికి సంబంధించిన మాత్రలు ఉన్నాయి. ఇంకా క్రానిక్గా గ్యాస్ట్రైటిస్ కానీ అలాంటివన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించిన టాబ్లెట్స్ ఉన్నాయి.
మేజర్గా ఉంటే, మేజర్గా ఏదైనా ఉంటే అలాంటి వాళ్ళకి ఎట్లా?
మేజర్గా ఉన్న వాళ్ళకి మనం రెఫర్ చేస్తున్నాము. ఫస్ట్ స్పెషలిస్ట్కి మనం అట్లా రెఫర్ చేసి ఇప్పుడు మనకి సూపర్ స్పెషాలిటీ కూడా వచ్చింది కాబట్టి సో అక్కడికి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి మనకి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు గవర్నమెంట్ వారి నుంచి.
ఫస్ట్ దశకు రెండో దశకు ఏ విధమైన తేడా ఉందంటారు?
ఫస్ట్ దశలో అందరూ చాలామంది చెప్పినారు వాళ్ళకి ఈ విధంగా మాకు మంచి జరిగింది అని చెప్పి వాళ్ళు కొత్త వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది.
అంటే రెండో దశలో తగ్గడానికి కారణం ఏంటి?
తగ్గడం అంటూ ఏం లేదు. ఫస్ట్ క్యాంప్లో చాలా మంది వచ్చినారు కదా, వాళ్ళందరూ ట్రీట్మెంట్లో ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
Thank you madam.